నెల్లూరు జిల్లా కలువాయి మండలం రాజుపాలెం గ్రామం సమీపంలో ఉన్న శ్రీ పరమానంద స్వామి ఆశ్రమం నందు ఆలయ ఆశ్రమం వ్యవస్థాపకులు పరమానంద స్వామి 27వ ఆరాధన కార్యక్రమం ఆలయ అర్చకులు సంపత్ కుమార్ చార్యులు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం నందు ముందుగా స్వామివారి విగ్రహానికి పాలాభిషేకం చేసి అనంతరం వేద పాఠశాల విద్యార్థులచే ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పరమానంద స్వామి భక్తులు, బంధువులు పాల్గొన్నారు.
విష్ణుస్త్వాక్రమతామురువాతాయాపాహ తగ్గరక్ష కృష్ణస్య కృష్ణం దేవయదానం.
కార్యక్రమాలన్నీ తప్పకుండా నిర్వహించండి అని చెప్పడం. చిన్న శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారి ఆజ్ఞచే ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా మనం నిర్వహిస్తున్నాం. ఆయన కోరిక అదే మాదిరిగా మాకు వేదం వినాలి, వేదనాదం ఇక్కడ ఉండాలి అని ఆయన కోరిక మేరకు చిన్నజీయర్ స్వామి వారు పదే పదే చెప్తుంటారు. స్వామివారు మెయింటెనెన్స్ లో కానీ మనం చేయలేమేమో కానీ ఆయన యొక్క మెయింటెనెన్స్ మనం కాపాడవలసిన బాధ్యత మన మీద ఉంది. మీరు చక్కగా మెయింటెనెన్స్ అనేవి ఎక్కడా కూడా చిన్న ఆకు కూడా పడ్డా ఆయన ఒప్పుకోరు, దాన్ని మనం కాపాడలేకున్నాం, దాన్ని మీరు జాగ్రత్తగా చూసుకోండి అని పదే పదే మాకు చెప్తుంటారు. కానీ అదే మాదిరిగా ఆలయానికి ఏం వేద పాఠశాలను కూడా మనకి ఆయన యొక్క వేద పాఠశాలను వేదం వినాలి మా నారసింహుడు అనే కోరిక. అందుకని వేద విద్యార్థులు ఉన్నప్పుడు అవకాశం ఉన్నప్పుడల్లా మనకి పాఠశాలను ఇక్కడికి పంపించడం, పాఠశాల ద్వారా వేదాన్ని నారసింహుడికి వినాలి అని పరమానంద స్వామి కోరిక, దాన్ని కూడా మనకి చిన్నజీయర్ స్వామి వారి అనుగ్రహంతో మనకి ఆ కార్యక్రమం కూడా జరుగుతోంది.